నాశ అయిపోయాను.
అప్పుడు అది అంతే. ఇప్పుడు వాళ్ళు కనబడితే ప్రైజ్ the lord అంటారు.
అదే తేడా వచ్చింది.
వాళ్ళు కనబడితే ఏమంటారు దాన్ని?
సలాం అలైకుం.
చాలా
సలాం అలైకుం అంటారు. మనం కనబడితే ఒకరికొకరు కనబడితే ఏమనుకున్నాం, ఏ బాను ఎలాగో తిన్నా, ఇదే
ఏరా ఏమే బాను.
అమ్మ మన పలకరింపు
మా పలకరింపు. మనకేంటంటే ప్రచారం
మన చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు చెప్పరక్క, వాళ్ళకి
మనకు లేదు.
మనకి ప్రచారాలు అక్కర్లేదు.
చెప్తారక్క.
అందుకు ఆ లెక్కల్లో మనం ఉన్నాం. కానీ మనం ఇలాగా ఈ విధంగా మనం నిర్లక్ష్యం చేస్తే వీళ్ళు ఈ విధంగా ఎంటర్ అయిపోతారని మన వాళ్ళు ఎవరు ఊహించలేదు.
అనుకోలేదు,
అటు ఊహించిన
దీన్ని
ఎంతవరకు వస్తుంది అనుకోలేదు.
ఇప్పుడే
ఎంతవరకు వస్తుందని అనుకోలేదు,
మనం అందరినీ సమానత్వం సమభావం చూస్తాం, వాళ్ళు అలా చూడరు కదా,
చూడరు. అదే కదా ఇప్పుడు వచ్చింది బాధ.
అవును, మనం చూస్తాను, వాళ్ళు చూడలేదు కదా,
ఇప్పుడు వాళ్ళ దేవుళ్ళకి
వాళ్ళు అలా చూడరు.
చూడలేదు,
మనం మొక్కడానికి ఇప్పటికీ సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికీ కూడా మనం ఆ ప్రైజ్ the lord అంటాం. అదే అదే అదేటో ఏంటది, నాకు అది అనడమే రాదు నాకు అసలు అంటాం.
సలాం అలైకుం. కానీ మనకి వాళ్ళు జై శ్రీరామ్ అనరు,
కానీ వాళ్ళు అనరు జై శ్రీరామ్ అని ఇద్దరు అనరు.
జై శ్రీరామ అందరూ.
భారత మాతకి జై కూడా అన్నారు వాళ్ళు.
భారత మాత మన దేశం కూడా జై కొట్టరు.
లేదు కొట్టలేదు.
భారత మాతకు జై అనరాలు.
మరి ఇది మనం ఆచరించినటువంటి సాంప్రదాయాన్ని వాళ్ళు గౌరవించే బాగుంది. అలా గౌరవించరు. వీళ్ళు గ్రహాలట, వాళ్ళు మరి పరిశుద్ధమైన ఉన్నట్టు ఏటా చేదత్వం ఏటో.
అవునా, వాళ్ళ అన్నం పొద్దు మనం తినేస్తాను, మన అన్నం వాళ్ళు తినలేదు.
మనం ఎందుకు తినాలి?
మరి
అసలు మన దృష్టి
మనకు రోషం ఉండాలి కదా.
ఇప్పుడు అందం అనేది అదే కదా, మరి
Hindu ప్రతి దగ్గర
మరి తెలియక
లేదు మనకి.
తలంచడం గొప్ప విద్య అనమాట.
అయితే ఒకటే
తలంచడం వల్ల అందరూ
లేకపోతే హిందువుల దగ్గర ఏనాటి కాడి నుంచో కొన్ని లక్షల సంవత్సరాల కాడి నుంచి ఉన్నటువంటిది ఈ సాంప్రదాయాన్ని మట్టి కలిపేస్తాను.
విడగొట్టేస్తాం ఏకం అందరిని. ఆ సాంప్రదాయాన్ని ఒక్కసారి వచ్చి వీళ్ళు మనల్ని అందరినీ ఇచ్చేసేస్తారు.
అవును, నక్కల కొంది ఉన్నదే ఇదే. అప్పుడల్లా ఈ దేవుడు ఎటు వెళ్ళాడో ఇప్పుడు మనకు మేము ప్రారంభిస్తాడు, మీరు ప్రారంభిస్తాడు, వాళ్ళు అంటారు.
వాళ్ళు అంటారు
అంటే పోటీలు అనమాట.
ఈ పోటీనాగే వచ్చేసింది.
పోటీ కరెక్టే.
ఎక్కడ
వాళ్ళు అంటారు అలాగే.
నిన్న భగవద్గీత గీతా జయంతి
ఏమని
నిన్న
అయితే
చేసాము.
ఇక్కడ భగవద్గీత
అన్యుల వల్లే పోలి ఉన్నారు కదంటే వారు పెళ్లి కూడా చేసుకోకూడదు కదా అక్క.
చేసుకో, అసలు
ఆ పెళ్లి అనేది సనాతన ధర్మం నుండి వచ్చింది కదా, వాళ్ళ నుండి
లేదు,
పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, కానీ వాళ్ళు చేసుకుంటారు.
ఎక్కడ వచ్చింది? పెళ్లి చేసుకుని పిల్లలు కానీ ఎలా
బైబిల్లో ఉంది,
అవునమ్మా
పెళ్ళి
కనేస్తున్నారు?
బైబిల్లో ఉంది.
వాళ్ళు చేసుకుంటారు కానీ చేసుకోమని ఎక్కడ చెప్పలేదు.
వాళ్ళ బైబిల్లోనే లేదు కదా.
యేసుకు పెళ్ళి అంటే ఇష్టం ఉండదు.
మేడం గారు, మేడం గారు,
యేసు చేసింది యేసు గారు తెలుసా, అతనికి దక్కంది ఏది వీళ్ళకి దక్కకూడదు.
కన్ని పిల్లల్ని ఇచ్చేయడం అవన్నీ ఉంటది కదా.
మేడం, మేడం గారు, మేడం గారు, వాళ్ళు పుట్టడం ఎక్కడ పుట్టారు అన్నటువంటి విషయం వాళ్ళకి తెలియకపోయిన కారణం ఏంటని.
పిలుస్తాను,
వాళ్ళు మనల్ని అంటారు కరెక్టే, మీకంటే ముందు అంటారు. వాళ్ళు పుట్టడం ఎక్కడ పుట్టారు అనేది వాళ్ళు వాళ్ళు మర్చిపోతారు.
వాళ్ళకి తెలియలేదు కదా.
మర్చిపోతున్నారు, అది మర్చిపోయారు మన దేశం.
మన దేశంలో పుట్టి మళ్ళీ మనల్నే తిడితే ఇంకెలాగ ఉంటది?
ఏంటో ఎలా అనుకోవడం
మీలాంటి వాళ్ళందరూ ఊరికి ఒకరు. ఇప్పుడు చూడండి, మన హిందూ బంధువులు అందరికీ చెప్తాను. ఈ అబ్బాయి పేరు రఘు, ఈ అబ్బాయి పేరు గణేష్.
గణేష్.
వీళ్ళు పక్క పక్క ఊర్లే. ఇప్పుడు ప్రవీణ్ గారు కూడా ఆల్రెడీ నిన్న వీడియో చేశారు, వచ్చారు. నేను కూడా ప్రవీణ్ కలడానికే వచ్చాను. అయితే ఈ ఊరికి ఈ అబ్బాయి పిల్లలందరికీ కూడా, స్కూల్ పిల్లలకి, ఎంత చిన్న అబ్బాయి, స్కూల్ పిల్లలకి అందరికీ కూడా జై శ్రీరామ్ అనే పదాన్ని అయితే అందరికీ అలవాటు చేసేసాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి రఘు, వీళ్ళిద్దరూ ఊరికొకరు అనమాట. ఈ ఊరికి ఈ అబ్బాయి, వాళ్ళ ఊరికి ఈ అబ్బాయి. ఈ ఒక్కొక్కలే సాధిస్తున్నారు మన హిందూ ధర్మం గురించి. చాలా కష్టపడుతున్నారు మన ధర్మం గురించి చాలా అందరితో మాటలు కూడా పడుతున్నారు.
అవును, అందరూ అలాగ ఉండదంటే కదా.
పాస్టర్తో మొన్న పాస్టర్లతో గొడవలు కూడా పాస్టర్కి ఈ అబ్బాయి నిన్న పాస్టర్కి అయితే ఈ అబ్బాయి నిన్న ఫీల్డ్
నిన్న నిన్న గొడవడమే,
నిన్న కడసాను
పట్టుకొని వాయించేశాడు. ఎందుకంటే వీళ్ళ మీద తిరగబడుతున్నారట, ఆ కేసులు వేస్తారట.
కేసు వేస్తారంట ఇంకా మీదని.
వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళ దేవుళ్ళ మీదకి వచ్చి మన దేవుళ్ళ మీదకి వచ్చి వాళ్ళని ఏదో అన్నారని చెప్పేసి
ఆ వీడియోస్ కూడా మీకు పంపిస్తాము, మీకు వాట్సాప్ చేస్తాం చూడండి.
పాపం చాలా ఈ చిన్న వయసులో కూడా చాలా మన ధర్మం గురించి కష్టపడుతున్నారు ఈ పిల్లలు.
మీదే ఊరు బాబు? మీది
ఇలా ఊరికొకరు అయినా చాలు.
బాణం బాణం
నేనైతే వీధికొకరు అంటాను. వీధికొకరైతే తొందరగా మనం వీళ్ళని చక్కబెట్టేయవచ్చు, తొందరగా బెసాన్ని ఎత్తించేయవచ్చు మనం.
మీది బాణమా? ఈ బాణం
ఊరికొకరు కాదు, వీధికొకరు తయారవ్వాలి ఇలాగ ఈ పిల్లల్లాగా.
ఇంటికొకరు ఉండాలి.
ఇంటికొకరు ఉంటే ఇంక అవసరమే లేదు.
మరేంది? ఇంటి కోసం మరేంది?
అలాగే ప్రతి ఒక్కరిలో కూడా చైతన్యం రావాలి.
అసలు దీన్ని ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం నుంచి ఈ ప్రయత్నం చేస్తే ఎప్పుడో మట్టి కలిసిపోను.
అది
మరి అలా చేయలేదు ఇంతవరకు.
అంటే తాతయ్య గారు,
పేద గీతలు అలా
సమానం అనేసారు.
మన హిందువులు గంగిగోవు లాంటి వాళ్ళు, అర్థమైందా?
అది
ఎవరు ఏం చెప్పినా వింటాం, ఎందుకంటే మంచితనం బట్టి, అర్థమైందా?
ఇదేం కాలము?
ఆ మంచితనాన్ని వాళ్ళు
కలియుగం.
వాళ్ళు తెలుసుకున్నారు.
అనుసుగా తీసుకొని మనల్ని ఇచ్చేస్తున్నారు.
కలియుగానికి గంగిరెద్దు మరి గంగకు సాలదు. కారణం ఏంటంటే ఈ గంగిరెద్దు నాకు చెట్టు తింటావా అంత బుర్ర రూపడం, గడ్డి తింటావా అంత బుర్ర రూపడం.
బుర్ర
వాళ్ళు చెప్పిన మాటకి అది మంచిదేటి చెడ్డదేటి ఆలోచించడం లేదు కదా. ఆ మంచిదాన్ని చెడ్డదాన్ని వాళ్ళు ఏది చెప్తే దాన్ని బాగా అదే
ఈయన ఇతను భగవద్గీత గురించి అందరికి ఇక్కడ వివరిస్తూ ఉంటారట ఈ ఊర్లో.
గ్రామ సర్పంచ్ ప్రెసిడెంట్ గారు.
ఆవిడ ఇతను ధర్మపత్ని ఈవిడ కాదా?
కాదండి, కాదు కాదండి.
కాదా, సారీ, వదినమ్మ. ఓకే ఓకే, వదినమ్మ గారట.
వదిన గారు
ఇతనైతే ఆవిడ ఊరు సర్పంచ్ అట ఈవిడ. చూడండి ఈ జీవుని చూపించు. ఈయనైతే మాత్రం భగవద్గీత గురించి అందరికీ చెప్తూ ఉంటారట. ఇక్కడ రామాయణం అన్ని కూడా అందరికీ చెప్తూ ఉంటారట.
రామాయణం, మహాభారతం అన్ని ఆల్.
అలా ఇలాగ ఊరికొకరు అందరూ కూడా ఇలాగా మన Hindu dharma గురించి ప్రతి ఒక్కరు మాట్లాడితే మరి ఇంకా ఉన్నారు కదా వాళ్ళు.
మీరు నిలబడిపోండి, కూర్చోండి,
ఇంకొక ఎక్కడికో ఇంకొక 10
మీరు కూర్చోండి.
గొర్రె బిడ్డలు, గొర్రె బిడ్డలు
సంవత్సరాల్లో గొర్రెబెడ్లు 10 సంవత్సరాల్లో మొత్తం మాయ చేసేయాలి. ఎందుకంటే వాళ్ళు
అది మనకి
చేసేస్తారు.
మంచోళ్ళే, కానీ ఒక బుక్ అలా తయారు చేస్తుంది.
బైబిల్ అనే బుక్.
వాళ్ళు మనోలే, వాళ్ళు హిందువులే,
మన అన్నదమ్ముళ్ళే, మన అక్క
హిందువులే మనోలే మనోలే
మన ఇప్పుడు మన
చెల్లెళ్ళే.
కానీ మరి
దేశంలో పుట్టినోలే. కానీ ఆ పనికి మాలిన పుస్తకం ఉంది కదా,
అది
అదే చెడగొడుతుంది వాళ్ళు.
దాన్ని ఎప్పుడైతే చేతిలో పట్టుకుంటున్నారో ఇంకా మైండ్ అంతా పిచ్చోళ్ళలాగా,
వాళ్ళ మైండ్ మొత్తం క్రిమినల్ అయిపోతుంది.
ఏమి లేదండి,
ఎలాగంటే జబ్బు మనుషుల్లాగా,
ఏది పడితే అదే ప్రవర్తిస్తారు.
ఏమి లేదండి.
ఇంకెవరితో మాట్లాడరు, ఒంటరిగా ఉంటారు.
ఒక్క
ఒక ఇంకా బంధుత్వాలు అక్కర్లేదు, పెళ్లికి వెళ్ళరు, ఫంక్షన్లకు వెళ్ళరు.
ఒక పెళ్ళికి వెళ్ళరు, ఫంక్షన్లకి వెళ్ళరు, పూజలకి వెళ్ళరు, దేనికి వెళ్ళరు.
వాళ్ళు ఎందుకంటే మళ్ళీ మన దగ్గరకు వచ్చేసారు అనుకోండి, ఎక్కడ మళ్ళీ మారిపోతారేమో అని భయం వాళ్ళకి.
అయినా మన ప్రసాదం వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళ ప్రసాదం మనం ఎలా తింటాం?
అందుకే ఎక్కడికి వెళ్ళొద్దని చెప్తారు.
అలా కాదమ్మా. నిన్న భగవద్గీత పారాయణం 10 మంది 100 మంది మధ్యన చేసాము. అలా బైబిల్ పూర్తి చదవమని దానిలో ఉన్నటువంటి దోషాలు ఏంటి అనేది తేలిపోద్ది.
నేను నా భగవద్గీత 10 మంది కాదు 100 మందిలో కూడా 1000 మందిలో
అలా చదవ
మైక్ పెట్టి చదువుతాం వాళ్ళ బైబిల్ మొత్తం మైక్ పెట్టి
చదవగలను. బైబిల్ మొత్తం కూడా ఎవరినైనా
మైక్ ఉందని చెప్తాను
చదవమను.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చదవమనండి.
అండి.
ఓకే, అప్పుడు అందరం కూడా కలుసుకుందాం.
ఈ ఊరి సమక్షంలోనే అందరినీ తీసుకెళ్ళి మనం
ఇలా చూడండి కదా, వీళ్ళందరూ కూడా మన ధర్మం గురించి చాలా, మన ధర్మం ఈ విధంగా మా పాషాణ మతాలు మన ధర్మం గురించి కించపరుస్తారని చెప్పి వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు.
బైబిల్లో ఏముంది తెలుసా?
ఇలాగే ఈ పిల్లల్లాగా ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క విలేజ్లో కూడా తయారైతే గనక మన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. దయచేసి అందరూ ఇలా ఈ పిల్లల్ని చూసి మీరు నేర్చుకోండి.
ఇంకెవరో రారు.
అలాగని మీరు ఎవరితో గొడవలు అవి పడొద్దు. మీకు చేతనైంది మన ధర్మం గురించి చెప్పండి, మనం మన మన ధర్మం విలువలు తెలియజేయండి, మన దేవుళ్ళ విలువలు గొప్పదనాలు తెలియజేయండి. అంతేగాని గొడవలు పడమని మనం చెప్పము ఎవరికి కూడా. అయితే మన ధర్మాన్ని మనం కాపాడుతూ ఎదుటి వాళ్ళని మన దేవుళ్ళని కానీ కించపరిస్తే మాత్రం, కించపరిచి మాట్లాడితే మాత్రం చెప్పు తీసుకొట్టండి.
ఉపేక్షించేదే లేదు.
వాళ్ళు గొప్ప ఎంతైనా చెప్పుకునేవ్వండి. ఇప్పుడు మన దగ్గరకు వచ్చి నిలబడతారు, నేను తోపు తురుమని చెప్పుకునేవ్వండి. కానీ పక్కనున్న వాళ్ళు కించపరిచి ఏ రోజైతే చెప్పారో చెప్పు తీసుకోటండి, పర్వాలేదు. ఇది ఎవరైనా చెయ్యొచ్చు, ఇది ఎవరైనా చెయ్యొచ్చు. కానీ మన దేశం మన హిందువులది, మన ధర్మం గురించి ఇక్కడ ఎవరు పుట్టలేదు, ఇక్కడ ఏ యేసు ప్రభు పుట్టలేదు, అతని దేశము కాదు, మన సంబంధం లేనటువంటి ఒక పర్సన్
మన దేశానికి సంబంధమే లేదు.
బైబిల్లోనే ప్రత్యేకంగా రాస్తుంది ఏంటని ఉంది అదే.
తెచ్చి, ఒక పర్సన్ తెచ్చి ఈ విధంగా మన నెత్తుల మీద రుద్దాలని చూస్తున్నారు.
ఆ,
మన దేశం నుంచి మొత్తం ఈ దేశం అంతా కూడా క్రైస్తవ్యంగా చేసేద్దామని వాళ్ళ
గజపతి నగరంలో నా పని అయింది, శ్రీకాకుళంలో అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ప్లాను ఇది. అంతేగాని వాళ్ళు మనం బాగు చేసేద్దామని, వాళ్ళు ఏదో వద్దరు మనల్ని ఉద్ధరించేద్దామని కాదు వాళ్ళ ప్లాను.
ఉమ్,
వాళ్ళ ప్లాన్ అంతా వేరు, వాళ్ళ ప్లానే వేరు.
ఉమ్.
ఎవరిని బాగు చేద్దామని అయితే అది ఉద్దేశం కాదు.
బిజినెస్ కాదు, బిజినెస్, ఓన్లీ బిజినెస్, డబ్బులు సంపాదించ అదే అంతే అంతే.
బిజినెస్, పాస్టర్లు బిజినెస్, ఓన్లీ పాస్టర్స్ బిజినెస్ చేసుకోవడానికి అమాయక జనాల్ని, పాపం చదువు లేని వాళ్ళు ఉంటారు కదా, పాపం ఏం చెప్పినా నమ్మేస్తున్నారు. పాపం ఏదో ఇప్పుడు దుఃఖంలో ఉంటారు, అమ్మ నీకు ఈ కష్టం పోద్ది అనేసరికి చదువుకోరు, బైబిల్ చదవడం రాదు కాబట్టి తొందరగా అలాంటి వాళ్ళని
కాదు మేడం, ఇప్పుడు ఇతను పేదరికంలో ఉన్నారు అనుకో, మీరు మా మతంలోకి వస్తే మీరు 50 ఎకరాలు కొనిస్తానని చిన్న ఆశ పుట్టదా ఏంటి? ఆ 2 అంతస్తులు మేల కట్టేదని
ఎందుకు పుట్టదు,
అక్క ఇంకొక స్కామ్ ఏంటంటే, ఎవరైనా ఆ బాధలో ఉండి అప్పులు డబ్బుల కోసం కావాలంటే డబ్బులు ఇప్పిస్తారు.
చిన్న ఆశ పుట్టదా?
మా మతంలోకి వస్తే తక్కువ వడ్డీకి డబ్బులు ఇవ్వడం, వాళ్ళ మతంలో లాక్కోవడం, అలా ఉంచుకోవడం, మళ్ళీ డబ్బు ఆశ చూపించి డబ్బు ఆశ చూపించడం, అలాగే ఏదైనా ఏ ఆశ అనుకుంటే ఆశకి ప్రబల పెట్టి వాళ్ళే మతంలోకి లాగేసుకుంటున్నారు అక్క.
తీరం వచ్చి తను చేసిన సాయం ఏంటి ఉండదు.
ఏముండదు.
వీళ్ళ దగ్గర తిరిగి దశం భాగాలు వసూలు చేస్తారు.
వారం వారానికి
ఇంత
దశంబా
ఇవ్వాలి.
పుట్టుడు దుఃఖంలో ఉన్న వాళ్ళని కూడా డబ్బుతోనే మళ్ళీ మీరు డబ్బిస్తే మా దగ్గరికి రావడం అవద్దు అంటారు.
అమ్మ నేనే యేసుప్రభు మతం తీసుకున్నాను అనుకో, ఫస్ట్ నా పొలంలో పండిన ధాన్యం బస్తా వాళ్ళకి ఇవ్వాలి. నా ఆవు ఈనింది అనుకో, దానికి ఫస్ట్ జున్ను పాలు వాళ్ళకి ఇవ్వాలి.
ఫస్ట్ పాలు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి.
అర్థమైందా? నెక్స్ట్ నేను 10,000 సంపాదించాను అనుకో, 1000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళకి అర్థం లేక చేస్తాను. కానీ మనం మన ధర్మం ప్రకారం కన్నా వరిసేను ఉడిసినప్పుడు పూజ చేస్తాను, వరిసేను కోసినప్పుడు పూజ చేస్తాను, విత్తనాలు పోసినప్పుడు పూజ చేస్తాను.
అది మ్యాటర్. అదంటే తడియా సూర్య భగవాన్,
వాళ్ళకి బుర్రలేక,
బుర్రలేదు
సూర్యనారాయణమూర్తి, అమ్మ
బుర్ర బుద్ధి లేక
అవన్నీ వదిలేస్తారు.
భూదేవత, అమ్మ భూదేవత.
మనం అవన్నీ చేసిన అవన్నీ వదిలేస్తారు. మనం దేవుడి దగ్గర ప్రసాదం మనం తినరు. ఈ వరిసేలు మనం ఉడిసినప్పుడు మన దేవుడికి
మన
మరి అలాగ తింటే మరి మన
తలుసుకుంటాం, కోసినప్పుడు
అమ్మమ్మ
వెళ్ళిపోమా?
కుప్ప అదే సేను కోసినప్పుడు మన దేవుడినే పూజిస్తాం.
వాళ్ళు మన తింటే మనమే వెళ్ళిపోతారు కదా.
అమ్మ అంతెందుకమ్మా,
అంతే కదా.
ఇవన్నీ మన దేవుడితోనే స్టార్ట్ చేస్తాం.
మన సూర్యనారాయణ మూర్తిని దేవుడిగా కొలుస్తాం.
మరి అది తిని
అమ్మ భూదేవి మనకు అన్నం పెడుతున్నా, ఆవిడని కూడా తల్లిగా కొలుస్తున్నాము.
ఆడు ఎక్కడున్నాడో ఆడు చూడలేదు. అంటే అదో గది పాలు అయిపోవడానికి ఈ పరిస్థితి.
అంతే అంతే.
మరి అయిపోయినది టైం.
పోతాండ్రు. ఇంత మునుపు తీసుకున్న వాళ్ళ అయిపోతాండ్రు, ఎందుకు అయిపోలేదు?
ఆల్రెడీ ఉన్నాయి రెండు మతాలు వస్తాయి, ఇవి మనల్ని నాశనం చేస్తాయని తెలుసు. ఇవన్నీ ఇంకా
ఆల్రెడీ బైబుల్ భగవద్గీతలో ఉంది కదా,
భగవద్గీతలో ఆల్రెడీ ఉంది, అదే జరుగుతుంది.
భగవద్గీత చెప్పింది కదమ్మా.
కాకపోతే మన వంతు మనలాంటి వాళ్ళు అందరూ కూడా మన ధర్మం
కలియుగంలో
ధర్మం కోసం శ్రీకృష్ణ పరమాత్ముడే ధర్మం కోసం అవతారం ఎత్తాడు.
గురించి
భగవద్గీత 4వ అధ్యాయం చెప్పినాడు కదా, ధర్మం ఎక్కడ నశించిపోద్దో అధర్మం ఎక్కడ పెంచి పెరిగిపోద్దో అక్కడ నేను మనిషి రూపంలో అవతరిస్తానని చెప్పినాడు కదా.
మనమెంత
అది
ఆ చెప్పిన విషయాన్ని మనం గ్రహించుకుంటే కదా దాని తాలూకు విలువ తెలుస్తుంది, తెలియదు కదా.
అదే కాబట్టి మీ అందరికీ చెప్తాను, హిందువులందరికీ మనలో ప్రతి
ఇప్పటికైనా
లాస్ట్గా ఒక్క మాట అమ్మ, లాస్ట్గా ఒక్క మాట.
ఒక్కరు కూడా
మీ అమ్మగారు అన్నప్పుడు ఎంత కోపం వస్తుంది, మీ నాన్న అన్నప్పుడు ఎంత కోపం వస్తుంది, నీ అన్నయ్య అన్నప్పుడు, నీ చెల్లిని అన్నప్పుడు ఎంత కోపం వస్తుందో, మన రాముణ్ణి, మన కృష్ణుణ్ణి, మన శివుణ్ణి అన్నప్పుడు కూడా అంతే కోపం రావాలి. ఎందుకంటే మన దేవీ దేవతలు వాళ్ళు వాళ్ళే
మన జనం నచ్చిన
వాళ్ళు బేసైన ఏదో ఒక మాట అనేసరికి వాళ్ళు అంత ఇదైనప్పుడు, ఎక్కడో పుట్టిన ఇజ్రాయిల్లో పుట్టిన వాడికి అంత ఇచ్చినప్పుడు మన మన భూమాత మీద నడియాడిన వారు వాళ్ళు, అర్థమైందా? వాళ్ళు అన్నప్పుడు మనకి ఎంత కోపం రావాలి. మన దేవి దేవతలు రాముడు, కృష్ణుడు, మన వాళ్ళ బ్లడ్ మన బ్లడ్లో ప్రవహిస్తుంది వాళ్ళ రక్తం.
అందరికీ పనికి మాలోళ్ళకే చెబుతారు కానీ పనికొచ్చిన వాళ్ళకి ఎవరు చెప్పలేదు. కారణం ఏంటంటే వాళ్ళ జబ్బులు ఒకటి పాంగొట్టుకుంటే మన జబ్బులు పాంగొట్టినట్టే.
అది కరెక్ట్. అది బాగా
నిన్నే రీసెంట్ జరిగింది. భవ్యశ్రీ అని, వాళ్ళ అమ్మగారి పేరు లక్ష్మి, వాళ్ళ నాన్నగారి పేరు లక్ష్మణ.
న్యూస్ కూడా ఉంది.
వాళ్ళు వాళ్ళ అమ్మాయికి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చిందని హాస్పిటల్ తీసుకెళ్తానని వద్దు చర్చికి తీసుకురండి అనేసి చెప్పి ఆ పాస్టరు 40 రోజులు ఉపవాసం. అమ్మ ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు బాగా తింటే మళ్ళీ ఆరోగ్యంగా తయారవుతామా, తినకుండా మానేస్తే తయారవుతామా? తింటే కదా అవుతాము. తినడం మానిపించి 40 రోజులు ఉపవాసం ఉంచి పాపం నిన్నే చిట్టి తల్లి చనిపోయింది అమ్మ.
8 సంవత్సరాలు
ఇప్పుడు ఏ పాస్టర్ అయినా ఆడికి ఒంట్లో బాగుపడిన జబ్బు వచ్చినా హాస్పిటల్కి ఉండండి, హాస్పిటల్ వెళ్ళకంటే కొబ్బరి నూనె రాసుకుని ఇంటి దగ్గర ఉండిపోతున్నాడా చెప్పండి?
వెంటనే హాస్పిటల్కి వెళ్తాడు,
అంత ప్రలోభాలు పెడుతున్నారు.
మరి కొబ్బరి నూనె రాసుకుని ఇంటికాడ ఉండిపోతే తెలిపింది కదా, మరి ఇంకేటి కావాలి?
అది ఇంత ప్రలోభాలు పెట్టే వాళ్ళు అడుక్కుంటారు, డబ్బులు వస్తాయి. ఎందుకు ప్రజల జీవితాలతో ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటారు?
లేదంటే ఇజ్రాయెల్ వెళ్ళిపోమను ఏసు దగ్గరికి,
అలా
అక్కడే మొక్కరు, ఇజ్రాయిల్లోనే ఉండరు.
అక్కడే ఊరే.
ఇజ్రాయిల్లో ఏసు పేరు చెప్తే 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు జైలు శిక్ష చేస్తారు అక్కడ.
నరికేస్తారు అక్కడ ఆడడానికి.
ఇజ్రాయెల్
వాళ్ళకి అక్కర్లేనిది మనకి ఎందుకు?
అది
వాళ్ళే అక్కర్లేని వద్దు అనుకున్న మనిషిని మన నెత్తుల మీద రుద్దాలని చూస్తున్నారు ఇక్కడ తెచ్చి.
అది
ఇది మొత్తం చదువక్క.
మన సంస్కృతిని మన సంప్రదాయాలని విదేశీయులు వాళ్ళందరూ పాటిస్తున్నారు. మన దేశంలో పుట్టినోళ్ళు మనల్ని వదిలేసి వాళ్ళని ఆశ్రయిస్తున్నారు.
వాళ్ళు పనికి మాని పనులు మనకి ఇచ్చేస్తారు, మన పని మంచి పని వాళ్ళు తీసుకుంటారు.
ఇది
ఇది పరిస్థితి.
కాబట్టి అందరూ కూడా ఈ పిల్లల్లాగా ప్రతి ఒక్కరు కూడా మన హిందూ ధర్మం గురించి ఎంతోమంది ఇంకా ముందుకు రావాలి. అయితే గొడవలు పడకండి, చెప్పే విధంగా చెప్పండి, మన ధర్మం గురించి పోరాడండి. ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకండి. ఎందుకంటే గొడవ పెట్టుకుంటే సమస్య పరిష్కారం కాదు.
4 సంవత్సరాల క్రితం,
మనం చెప్పే విధంగా మన హిందువులకి కనీసం మనం దక్కించుకుంటే చాలు.
4 సంవత్సరాల క్రితం,
పోయిన వాళ్ళు ఎలాగో పోనివ్వండి, వాళ్ళకి విషం ఎక్కేసింది, వస్తే వస్తారు పోతే పోతారు, ఇంకా వాళ్ళ కర్మ.
4 సంవత్సరాలు మేడం గారు
కానీ మన హిందువులకి అర్థం అయ్యే విధంగా చెప్తూ మన ధర్మాన్ని మనం రక్షిస్తూ మనం అందరం కూడా కలిసిమెలిసి హ్యాపీగా ఉందాం. ఈ పాషాణ మతాలకి దూరంగా ఉండండి దయచేసి.
అది. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
హిందూ ధర్మం, Hindu
వద్దెళ్ళాలి.
వద్దులాలే,
ధర్మం, Hindu dharma
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా की భారత్ మాతా की భారత్ మాతా की
జై. జై. జై.